హలో నమస్తే, welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు వీరంపాలెం బాలా త్రిపుర సుందరి పీఠంలో ఉన్నాం. ఇది పశ్చిమ గోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోనే కాక రాష్ట్రంలోనే ఒక ఆదర్శమైన దేవాలయంగా చెప్పాలి. హుండీలే లేని ఆదర్శ దేవాలయం ఈ వీరంపాలెం. వీరంపాలెం పేరు చెప్పగానే గుర్తుకొచ్చేది మహాశివరాత్రి. మహాశివరాత్రి పర్వదినాన లక్షలాది మంది భక్తులు ఇక్కడ దర్శనానికి అయితే వస్తారు. మహాశివరాత్రి రోజు ఇక్కడ స్ఫటికలింగ దర్శనం ప్రత్యేకత ఆకర్షణగా చెప్తారు. అలాంటి స్ఫటికలింగ దర్శనానికి ఈ రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ప్రముఖులు సైతం, సినీ ప్రముఖులు కావచ్చు, రాజకీయ ప్రముఖులు కావచ్చు, ఇతరత్ర ప్రముఖులు కూడా ఈ స్ఫటికలింగ దర్శనానికి కావచ్చు, ఈ మహాకుంభాభిషేకం లేదంటే అభిషేకాలు, ప్రత్యేక పూజలు, అభిషేకాలకు ఇక్కడ హాజరవుతున్న పరిస్థితి. అలాంటిది ఈ సంవత్సరం ఎటువంటి ఏర్పాట్లు జరిగాయి, ఈ శివరాత్రికి ప్రత్యేకత ఏంటి అనేది కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు నాతో ఫాలో అవ్వండి.
నమ పార్వతీపతయే, హర హర మహాదేవ. విశేషమైనటువంటి మహాశివరాత్రి పర్వదినం, శివుడు ఆవిర్భావం చెందినటువంటి సమయం శివరాత్రి అంటేనే బాలా త్రిపురసుందరి పీఠం వీరంపాలెం, తాడేపల్లిగూడెం మండలం, పశ్చిమ గోదావరి జిల్లాలో దేశంలోని అరుదైనటువంటి లక్షలింగ సహిత ఆత్మలింగ సన్నిధానంలో నిర్వహించేటువంటి శివరాత్రి వేడుకలు 7వ తారీఖు ఉదయం 9 గంటల 13 నిమిషాలకి కలశస్థాపనతో ఈ మహాక్రతువు ప్రారంభించబడి 3 రోజులు కూడా 7వ తారీఖు సాయంకాలమే భూప్రస్తార శ్రీచక్రార్చన కార్యక్రమం దేశంలోని అరుదైనటువంటి కార్యక్రమం. అది అతి తక్కువ మంది చేయగలిగింది. అలాగే రాత్రి 12 గంటలకి 7వ తారీఖు స్వామివారికి అభిషేకం మొదలవుతుంది. ఆత్మలింగానికి 12 నదీ జలాలతోటి అభిషేకం. ఉదయం 9 గంటల నుంచి మహాదేవలింగానికి 12 రకాల విశేష ద్రవ్యాలు వేలాది లీటర్లతోటి స్వామి కుంభాభిషేకం, శివపార్వతుల కళ్యాణం, లక్ష్మీనారాయణ స్వామివారి యొక్క కళ్యాణం, ఆధ్యాత్మిక గురువుల యొక్క ప్రవచనం, రాత్రి 8 గంటలకి లక్షదీపోత్సవ కార్యక్రమం, అలాగే రాత్రి 12 గంటల 1 నిమిషానికి శివరాత్రి రోజు ఆత్మలింగ అభిషేకం, లింగోద్భవ అభిషేకం, 9వ తారీఖు ఉదయం సహస్ర లింగాచాది కార్యక్రమాలు, సాయంకాలం పూర్ణాహుతి, శాంతి కళ్యాణం, 9వ తారీఖు రాత్రి 10 గంటలకి నృత్యగీత మంగళ వాయిద్యాలతోటి స్వామివారి యొక్క శివరాత్రి మహోత్సవాలు నిర్వహించబడి ఊరేగింపుతో పరిసమాప్తమవుతాయి. యావన్ మంది భక్తులు విచ్చేసి స్వామిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామి అనుగ్రహం పొందాలని. అరుదైనటువంటి ఆత్మలింగం అంటే ఇన్ని శివలింగాలు ఉండగా దానికి ఎందుకు అంత ప్రాధాన్యత అంటే, ఆత్మలింగం అంటేనే శివుడి యొక్క ప్రతిరూపం అని పేరు.
దాంట్లో ఏ రకమైనటువంటి రంగు ఉండదు. అందులో దాని వెనకాల ఏ రకమైన కలర్ ఉన్నటువంటి పేపర్ పెడితే అలా కనపడుతూ ఉంటుంది. అందుకని ఇది శివుడి యొక్క ప్రతిరూపం. అందుకే ఆత్మలింగం 1,00,000 లింగాల మధ్యలో ఉంది. దానికి ఒక్కసారి ప్రదక్షిణ చేస్తే 1,00,000 శివలింగాలకి 1,00,000 దేవాలయం ప్రతిష్ఠ చేసినటువంటి పుణ్యం వస్తుందని భక్తుల యొక్క విశ్వాసం, పీఠం యొక్క అచంచలమైనటువంటి నమ్మకం. అందుకే ఇన్ని వేల మంది, సుమారు 1,00,000 మంది దాటి వస్తారు 3 రోజుల్లోనూ. అయినప్పటికీ కూడా విస్తృతమైన ఏర్పాట్లు చేశాం. మంచినీటికి కానీ, ప్రసాదానికి కానీ, దేనికి ఇబ్బంది లేకుండా దర్శనానికి కానీ రెండో లైన్ కూడా ఈ సంవత్సరం ఇచ్చి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. భక్తులందరూ స్వామివారి సేవలో పాల్గొని తరించవలసిందిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో. ఒకళ్ళు అవును అంటే రెండో వాళ్ళకి కాదు అనేటువంటి పరిస్థితి కాకుండా చాలామంది ప్రముఖులు వస్తున్నారు. సుప్రీంకోర్టు నుంచి కూడా వస్తున్నారు. అలాగే ఆధ్యాత్మికవేత్తలు చాలామంది వస్తున్నారు. అందరికీ కూడా ఎవరికి ఇవ్వాల్సిన కార్యక్రమాలు వాళ్ళకి ఇచ్చాం. అంటే ఒకరు విఐపి ఒకరు కాదు అని చెప్పడం నాకు ఇష్టం లేదు కనుక చాలామంది ప్రముఖులు వస్తారు. అది 7వ తారీఖు మధ్యాహ్నం నుంచే, 7వ తారీఖు ఉదయానికే కొంతమంది వస్తున్నారు హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ ఉండి కార్యక్రమాలు 3 రోజులు వీక్షించి పాల్గొని 9వ తారీఖు రిటర్న్ పెడుతూ ఉంటారు.
బయట నుంచి వచ్చే వాళ్ళకి ఎలాంటి రూమ్ సదుపాయాలు అలాంటివి ఉన్నాయా?
ప్రత్యేకంగా అప్పట్లో కట్టేటువంటిది 3 గెస్ట్ హౌస్లు కట్టాం. సుమారు ఒక 20-25 మంది రూముల వరకు మనం ఏర్పాటు చేస్తాం. మిగిలిన వాళ్ళకి ఎవరికన్నా తాడేపల్లిగూడెంలో రూమ్స్ ఏర్పాటు చేసి ఇక్కడి నుంచి వెహికల్ ఏర్పాటు చేసాం వాళ్ళకి. అంటే మరి వాళ్ళకి కూడా దూరం నుంచి వస్తారు కనుక పూజాది కార్యక్రమాలు వాళ్ళ దగ్గరలో ఇస్తే ఎప్పుడంటే ఎప్పుడు అందుబాటులో ఉంటారు వాళ్ళు.